హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మ్యారేజ్ పార్టీకి వెళ్ళామండి, ఎంగేజ్‌మెంట్ పార్టీ అనమాట కువైట్లోను. చూడండి ఎలా ప్రిపేర్ చేశారో. అంటే తక్కువ మంది వస్తారు, తక్కువ అంటే ఉన్నారులేండి ఒక ఐదు వందల మంది దాకాను. ఇక్కడ పనిచేసే ఇంట్లో పనిచేసే వాళ్ళు జ్యూస్లు అవి వేస్తున్నారు. ఇది వచ్చేసి మన ఇంటికాడ పొగేస్తాం కదా ఆ టైప్లో బుకూర్ అంటారనమాట ఇక్కడ. చూడండి ఎంతలా ఉందో. ఇది ఇలాగే అంటించుకుని పట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు వేసుకుంటారనమాట, దాంట్లోనూ స్మెల్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఆ ఇంట్లో జరిగే పార్టీ అనమాట. ఇవన్నీ గవ్వ చాయ్ అనమాట ప్రిపేర్. ఇవన్నీ గ్లాసులు చాయ్కి అట్లకి ఇవ్వడానికి అనమాట, జ్యూస్లు ఇవ్వడానికి. ఎన్ని ఎన్ని రెడీ చేశారో చూడండి. ఒకటి వెంటనే ఒకటి వెంటనే ఇవ్వడానికి అనమాట, ఏది లేట్ లేకోకుండా. ఇది వచ్చేసి స్టవ్ కరెంటుది. ఎంతలా డెకరేషన్ చేశారు చూడండి చక్కగా. ఇది వచ్చేసి పుదీనా, చాయ్లో వేయడానికి పుదీనా కడిగేసి పెట్టుకున్నారు. ఇవ్వండి జ్యూసులు, ఐదు రకాల జ్యూసులు మొత్తం. ఆరెంజ్ జ్యూసు, తర్వాత వచ్చేసి లెమన్ జ్యూసు, ఇది వచ్చేసి దానిమ్మ juice, pineapple juice, mango juice, అది వచ్చేసి బ్లూబెర్రీయా బ్లూబెర్రీ జ్యూస్ అనమాట మొత్తం. ఇది వచ్చేసి చాయ్ చాయ్ బ్లాక్ చాయ్, అది వచ్చేసి జెఫరాను, తర్వాత నానా నానా అంటే పుదీనా అనమాట. చూడండి ఎంతలా డెకరేట్ చేశారో ఫ్లవర్ వాజులు. ఇవన్నీ ఒరిజినల్ ఫ్లవర్సే. రోజెస్ చూడండి, వైట్ రోజెస్. అది బొకే బాగుంది కదా, ఎంత అందంగా ఉందో. ఇవన్నీ why original అనమాట. మ్యారేజ్ పార్టీలకి ఇట్లకి ఎక్కువ ఖర్చు పెట్టుకుంటారు వీళ్ళు. చాక్లెట్స్, ఇవి బొకేస్. పిల్లలు పుట్టినప్పుడు కూడా అంతే. తర్వాత పార్టీలు ఏమైనా జరిగినా కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఇవి పెట్టుకుంటారు. ఇదిగోండి లోపలికి ఫుడ్ ప్రిపరేషన్ అనమాట. ఇది టేబుల్ ఏమేమి ఉన్నాయో చూద్దాం దగ్గరికి వెళ్ళి.
చాక్లెట్స్ అండి ఇవన్నీ. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఆ టేబుల్ మీద కూడా డెకరేషన్ కూడా చూడండి, ఫ్లవర్ వాజుల వెనకాల చాక్లెట్స్ ఇవన్నీ. ఇవి కూడా చాక్లెట్లు. ఇవి రిటర్న్ గిఫ్ట్స్ టైప్లో ఇచ్చారు ఈ చాక్లెట్స్. ఈ బాక్సుల్లో ఉన్నాయి. లాస్ట్లో అందరూ లేసి వచ్చేసేటప్పుడు ఇచ్చారనమాట ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. ఇవన్నీ ఒరిజినల్ ఫ్లవర్స్ అయ్యి చూడండి ఎంత అందంగా ఉన్నాయి చూడడానికి, ఏదో ప్లాస్టిక్ ఫ్లవర్స్ లాగా. ఇవి వచ్చేసి కొబ్బ పిజ్జా జాతర టైప్లో ఉంటాయి ఉంటాయి అన్నమాట ఇవి చికెను. ఇక్కడ ఫుడ్ అనమాట, అరబిక్ ఫుడ్ ఇదంతానా. అట్లా పేర్లు కూడా నాకు సరిగ్గా తెలియదు ఇప్పటికైనా, ఎన్ని సంవత్సరాలు నుంచి చేసినా కానీ. చూడండి ఎంత నీట్గా ఉందో అది. ఇది ఒక ఫ్లవర్ వాజ్ అనమాట. ఇవి కూడా ఒరిజినల్ ఫ్లవర్సే, వైట్. నీళ్ళు ఒకటి తెంపేసాను, కింద పడిపోయింది పాపం. ఫోటో దిగుతానికి ఎలాగో అనుకున్నాను, ఇరిగిపోయి కింద పడిపోయింది ఒకటి. ఎంత బాగున్నాయో చక్కగా చూడడానికి. మనమేమో తల్లా పెట్టుకుంటాము, వాళ్ళేమో చక్కగా పూజిస్తున్నారు అట్లా. ఇక్కడ స్టైల్ ఇచ్చామన్నమాట, స్టిల్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇది లోపల అనమాట. నేను ఇక్కడ video తీస్తూ ఉంటుంటే అక్కడ వాళ్ళు పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు వచ్చారు లోపలికి. నేను వెళ్ళలేదు లోపలికి video తీయడానికి. చూడండి ఎంత నీట్గా ఉన్నది అది డెకరేషన్, అన్నీ ఫ్లవర్స్ ఒరిజినల్స్. అదే ఫోటోలు తీయడానికి కెమెరామ్యాన్ అక్కడ ఉంది, అద్దంలో కనపడుతుంది.
subscribe చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయండి video ఎలా ఉన్నదో ఏంటో. ఓకేనా ఫ్రెండ్స్? subscribe చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎటువంటి వీడియోలు కావాలో. ఓకేనా ఫ్రెండ్స్? Okay friends, bye.